అందరికీ నమస్కారం అండి. నేను మీ సుజాత, Sujatha Kitchenకు స్వాగతం. దసరాకు నవనైవేద్యాల తయారీ సిరీస్లో భాగంగా కదంబ వాసిని లలితాదేవికి కట్టె పొంగలి నైవేద్యం తయారీ కోసం కప్పు బియ్యాన్ని 2 సార్లు బాగా కడిగి గంట నానబెట్టుకోవాలి. మరో కప్పు పెసరపప్పును శుభ్రంగా కడగాలి. కుక్కర్ను స్టవ్ పై ఉంచి స్పూను నెయ్యి, కడిగిన పెసరపప్పు వేసి 3 నిమిషాలు నేతిలో వేపాలి. ఇలా వేపడం వలన కట్టె పొంగలికి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు వేపిన పెసరపప్పులో నానబెట్టిన బియ్యం వేసి కలిపి బియ్యం పప్పులకు 3 రెట్లు అంటే 6 కప్పుల నీళ్లు పోసి ఒకసారి కలిపి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్ చల్లారాక మూత తీసి మరో 2 కప్పుల మరిగే నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. ముందు 6 కప్పులు, మొత్తం 8 కప్పుల నీళ్లు కలిపాము. ఇలా కలపడం వలన ఎక్కువసేపు ఉన్న కట్టె పొంగలి గట్టిపడకుండా ఉంటుంది. తాలింపు కోసం కాస్త ఎక్కువగానే నెయ్యి వేసుకోవాలి, అప్పుడే రుచి ఉంటుంది. నైవేద్యం కదండి, పర్వాలేదు. గుప్పెడు జీడిపప్పు, టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు దోరగా వేయించి అర స్పూన్ మిరియాలు, ఫైన్గా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి, స్పూను తురిమిన అల్లం, కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర, ఇంగువ వేసి కలిపేసి ఉడికించుకున్న పప్పన్నం వేసి ఈవెన్గా మిక్స్ అయ్యే వరకు కలిపి చివరిగా స్పూన్ ఉప్పు వేసి మరోసారి కలుపుకొని చల్లార్చి నివేదన చేయడమే తరువాయి. ప్రసాదంగా తీసుకున్నప్పుడు క్రీమీగా నోట్లో వేసుకుంటే వెన్నలా, గొంతులోకి జారుతుంటే ఆహా ఏమి రుచి అనిపిస్తుంది. లలితాదేవి ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటూ మీ Sujatha Kitchen. ధన్యవాదాలు.